లెటర్స్ రాసి రిపీటెడ్గా రిపీటెడ్గా కూడా ఈ గవర్నమెంట్ని అలారం చేస్తూనే ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా వాళ్ళతో చర్చిద్దామా, వాళ్ళతో ఏదైనా సంప్రదింపులు చేద్దామా అని కనీస చర్చలు కూడా చేయకుండా, ఒకవేళ చేసినా కూడా ఏదో మాటలు చెప్పి పంపించి అప్పటి వరకు మాటలు చెప్పి మళ్ళీ తిరిగి వీళ్ళు వచ్చి వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటుంటే వాళ్ళ కనీసం వాళ్ళు చెప్పినటువంటి మాటల మీద కూడా నిలబడకుండా పూర్తిగా గాలికి వదిలేసినటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇక నిరుత్సాహపడి పడి పడి ఇక ఈ ఏదైతే ఈ బకాయిలు పేరుకుపోయి ఇక మా వల్ల కాదు అని చెప్పి దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయలేదు. మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలోనే మనం చూస్తూ ఉన్నాము. దీని అర్థం పూర్తిగా వైద్య ఆరోగ్య రంగం కూటమి ప్రభుత్వం వచ్చాక ఫెయిల్ అయింది. ఈ ఆరోగ్యశ్రీని మనం చూస్తుంటే ఒకవైపు ప్రభుత్వం అందించాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పుకొని వైద్య ఆరోగ్య రంగాన్ని పూర్తిగా కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. మరోవైపు ఆరోగ్యశ్రీని పూర్తిగా కూడా నిలిపివేస్తూ ఉన్నారు. ఇదే ధోరణిగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మనం చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని 1059 ఉన్నటువంటి ప్రొసీజర్స్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి 3257 ప్రొసీజర్స్ వరకు కూడా పెంచి ప్రజలందరికీ కూడా చక్కటి నాణ్యమైన వైద్య సేవలు మనం అందించాము. అలాగే ఆరోగ్య ఆసరా అందించాము. ఏదైనా ఒక రోగికి ఏదైనా ఇబ్బంది వచ్చి ఏదైనా సర్జరీ ఏదైనా అయితే పోస్ట్ సర్జరీ కింద ఆన్ అన్ యావరేజ్ పర్ డేకి 225 రూపీస్ నుంచి గరిష్టంగా మనం ఒక 5000 వరకు కూడా డాక్టర్ సలహా మేరకు ఈ ఆరోగ్య ఆసరా అని చెప్పి మనం ఇవ్వడం జరిగింది. ఈరోజు అది లేదు. నెట్వర్క్ హాస్పిటల్స్ చాలా చక్కగా పనిచేసేవి, చాలా చక్కగా ఎంకరేజ్ చేసేవాళ్ళం. 9000 చిల్లర ఉన్నటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్ని 2300 నెట్వర్క్ హాస్పిటల్స్ వరకు కూడా పెంచాము. వాటిని ఎంకరేజ్ చేస్తూ వాటిని మోటివేట్ చేస్తూ పని చేయించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంగా మంది. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేలాగా అన్ని మెజర్స్ తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఈ రోజున ఆ బాధ్యత ఏమీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవట్లా. కరోనా లాంటి కష్టకాలంలోనే ఎంత ఇబ్బంది ఉన్నా, అంత పెద్ద విపత్తును కూడా ఎంత అయినా కూడా ఏ కష్టమో నష్టమో బాధ్యతగా ప్రభుత్వం తీసుకొని ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా, రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడకుండా అటు ఆర్థికంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకు చేయూతను అందించడం కావచ్చు, చక్కటి వైద్య భద్రత, ఆరోగ్య భద్రత ఇవ్వడం కావచ్చు, ఏదైనా కూడా ప్రభుత్వంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నప్పుడు చక్కగా ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకున్నారు. దీంతోపాటు అనేక ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారు. ఇందాక చెప్పినట్టుగా ఆరోగ్యశ్రీని స్ట్రెంథెన్ చేయడం, ఆరోగ్య ఆసరా లాంటి గొప్ప ఇనిషియేటివ్స్ తీసుకొచ్చి ప్రజలకు అందించడము, ఫ్యామిలీ డాక్టర్ లాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్స్ తెచ్చి డాక్టర్ని అవసరమైనటువంటి తలుపు తట్టి ఆ ఇంటికి ఆ డాక్టర్ని పంపించి వైద్యం అందించినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మనం చూసాం. అలాగే ఆ గ్రామానికి వెళ్ళి చక్కగా వైద్య సేవలు అందించడము, సురక్ష అని చెప్పేసి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు సంబంధించినటువంటి సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లని అక్కడికి పంపించి అక్కడే ఆ గ్రామస్తులను వాళ్ళకు వైద్యం అందించడము, వాళ్ళకి టెస్టులు చేయడము, వాళ్ళకి ఏదైనా అవసరమైన చెకప్స్ చేసి రిఫరల్కి పంపించడము, ఇవన్నీ కూడా చక్కగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, ఈరోజు ఏంటి సిచ్యువేషన్ రాష్ట్రంలో అంటే, ఒకవైపున పిహెచ్సి డాక్టర్లు సమ్మె చేస్తూ ఉన్నారు, నెట్వర్క్ హాస్పిటల్స్ సమ్మె చేస్తూ ఉన్నాయి, ట్రైబల్ ఏరియాస్ నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి అసలు డాక్టర్లు అక్కడ పనిచేయలేమని చెప్పేసి ఈ రోజున అందరూ కూడా రోడెక్కి ఇంత పెద్ద సమ్మె వారం రోజులుగా కూడా చేస్తూ ఉంటే మరి ఈ ప్రభుత్వానికి ఏమీ కూడా కనిపించటం లేదు, ఇంత కూడా చలనం లేదు ఈ ప్రభుత్వంలో. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది క్లియర్గా ఈ ప్రభుత్వానికి వైద్య ఆరోగ్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల, ఆరోగ్య రంగం పట్ల ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇప్పుడు వరకు హాస్పిటల్ చూస్తూ ఉన్నాము, అసలు కొత్త కేసులు చూడట్లేదు సరే, కనీసం ఆ ఫాలోఅప్లో ఉన్నటువంటి కేసెస్ని కూడా ఏ మాత్రం కూడా పట్టించుకోవట్ల. ఇక ఏ యాక్సిడెంట్ అయ్యో లేకపోతే ఇంకేదైనా రోగం వచ్చో లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో, ఈరోజు పేద ప్రజలు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఇక వాళ్ళ కర్మకు వాళ్ళు ఉండిపోవడం తప్పితే ఈ రోజున ప్రభుత్వం ఏది బాధ్యత తీసుకోవట్లేదు. టోటల్గా వైద్య ఆరోగ్య రంగం చేతులు ఎత్తేసిందనే మనం మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడొచ్చినా కూడా అటు విద్యకు సంబంధించి కావచ్చు, వైద్యానికి సంబంధించి కావచ్చు, దేనికి సంబంధించినా కూడా ప్రజలందరూ కూడా అప్పులైపోవాలి, ఆస్తులు అమ్ముకోవాలి, నగలు అమ్ముకోవాలి, పొలాలు అమ్ముకోవాలి, స్థలాలు అమ్ముకోవాలి, అన్నీ ఇక అన్నీ అమ్ముకొని వాళ్ళ కర్మకు ఇక వాళ్ళు మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు, ఎందుక ఇందుక ప్రజలందరూ కూడా మీకు ఓట్లేసింది. ఒకసారి కూటమి ప్రభుత్వం మేల్కోవాలి, ఒకసారి ఆలోచన చేయాలి. ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప ఆలోచన చేసి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేయాలి. అలాగే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఈ జాతికి అంకితం చేస్తే దాన్ని ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి మనం చూద్దాం అసలు ఎన్నికల ముందు వీళ్ళు ఏం చెప్పారు. ఇదే ఆరోగ్యశ్రీ వీళ్ళు ఆల్రెడీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీని యొక్క లిమిట్ 25 లక్షల వరకు కూడా పెంచి ప్రతి కుటుంబానికి కూడా 25 లక్షల వరకు కూడా లిమిట్ని పెంచి వాళ్ళకు మనము చక్కటి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో మరి వీళ్ళేదో కొత్తగా వీళ్ళేదో ఆలోచించి వీళ్ళే వచ్చాక వీళ్ళేదో 25 లక్షలు లిమిట్ మేము పెంచి ఇస్తామని చెప్పి మాటలు చెప్పారు. మరి ఈ రోజున చూస్తే పరిస్థితి ఏంటి? మళ్ళా వీళ్ళే ఒక జీవో తీసుకొస్తారు, మళ్ళీ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్తారు, ఏదో హైబ్రిడ్ మోడల్కి వెళ్తున్నాము అదే వాళ్ళకి బాగా వర్కౌట్ అవుతుందని చెప్తున్నారు. దాంట్లో మళ్ళీ ఏం చెప్తున్నారు, ఇది 2.5 లక్షల వరకే మేము ఇస్తాము, మళ్ళీ ఇంకేమైనా ఎక్కువ అవుతే అప్పుడు ట్రస్ట్ చూసుకుంటుందని చెప్తా ఉన్నారు. అంటే మీరు తీసుకొచ్చినటువంటి ఒక ఆలోచన మీద మీకే ఒక మీ స్టాండ్ ఏంటో మా క్లారిటీ లేదు, మీ స్టాండ్ ఏంటో మీకే క్లారిటీ లేదు. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మనం చూసినట్టయితే మన దేశంలోనే నియర్లీ 17-18 స్టేట్స్ ఈ ఇన్సూరెన్స్ మోడల్ అని ఈ రకరకాల అందుబాటులో ఉండేటువంటి ఈ హైబ్రిడ్ పద్ధతుల్ని ఎక్స్ప్లోర్ చేసినాయి. ఎక్స్ప్లోర్ చేసి ఇది వర్కౌట్ కాదు, ఈ ఇన్సూరెన్స్ మోడల్ కావచ్చు, హైబ్రిడ్ మోడల్ కావచ్చు, ఇది ఫెయిల్యూర్ మోడల్, దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దానివల్ల ఆ ప్రభుత్వానికే ప్రమాదం వస్తుంది, ఆ గవర్నెన్స్కే ప్రమాదం వస్తుంది అని భావించి వదిలేశారు. ఆ మాడ్యూల్స్ని ఎంకరేజ్ చేయట్లేదు. వాళ్ళే బయటికి మళ్ళీ వచ్చేసి సేమ్ యథావిధిగా ఆ రాష్ట్రంలో మళ్ళీ ట్రస్ట్ మోడల్లో వాళ్ళు నడుపుకున్నారు, ఇప్పటికీ అలాగే నడుపుతున్నారు. మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప ఆలోచన చేసి తీసుకొచ్చినటువంటి ఈ ఆరోగ్యశ్రీని ఈరోజు ఇంత దేశంలో అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండి వాళ్ళు నడుపుతూ ఉంటే, మరి ఈ రోజున ఇక్కడ పుట్టినటువంటి ఈ ఆరోగ్యశ్రీని వీళ్ళు చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంగా ప్రజల పట్ల బాధ్యత వహించకుండా ఆ ప్రజలు అనారోగ్యంతో చచ్చిపోతే అది ప్రభుత్వ హత్యే, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యగానే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ విధంగా మరి ఒకవైపు చూస్తూ ఉన్నాము, ఇన్ని యాజిటేషన్స్ చేస్తూ ఉన్నాము, ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పేసి ఎంతసేపు కూడా వాళ్ళ ఫోకస్ అంతా ఈ వ్యతిరేకతతో, ప్రజల యొక్క ఇబ్బందులతో, వైద్య విద్య అభ్యసించాలనుకునేటువంటి విద్యార్థుల బాధలతో ఏ కన్సర్న్స్ వీళ్ళకి పట్టవు. ఆరోగ్యశ్రీ ఈరోజు పనిచేయట్లేదు, నెట్వర్క్ హాస్పిటల్స్ బోర్డులు తిప్పేశాయి, సేవలు అందించట్లేదు, ప్రజలు హాస్పిటల్కి వచ్చి ఏడుస్తా ఇంటికి వెళ్ళిపోతున్నారు, చూడమని చెప్పేస్తున్నారు, ఏ అప్పో సప్పో చేసుకోలేక అప్పులు దొరకక ఇబ్బంది పడతా ఉన్నారు, ఏదో ఇంకేదో మెడికల్ షాప్లకు వెళ్ళి ఏదో మందులు వేసుకొని అడ్జస్ట్ అయ్యి ప్రాణం మీదకి తెచ్చుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది. మరి ఇవన్నీ ఏమీ కూడా పట్టట్లేదు, ఒక రివ్యూస్ చేయరు. ఎక్కడన్నా ఏదైనా ఇబ్బందులు వచ్చి డెత్స్ కాజ్ అయినా, ఎక్కడన్నా విషజ్వరాలు వచ్చినా, ఇంకోటైనా ఇంకోటైనా, ఎక్కడ ఏ డిజాస్టర్ మూమెంట్స్ జరుగుతున్నా హెల్త్కి సంబంధించి ఎక్కడా కూడా కాజు కనుక్కోరు, రీజన్స్ కనుక్కోరు, ఎక్స్ట్రా ఫెసిలిటీస్ ఇవ్వరు. అక్కడ ఏమన్నా అక్కడ రివ్యూ చేయడం కానీ డిజీజ్ కాజ్ కనుక్కోవడం కానీ ఏటి మీద కూడా శ్రద్ధ లేదు. ఓన్లీ దేంట్లో బిజీగా ఉన్నారంటే పదే పదే చెప్తా ఉన్నాము, ఎంతసేపు ఈ ఉన్నటువంటి ప్రజల ఆస్తిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వ రంగంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఇవన్నిటినీ కూడా డెవలప్మెంట్స్ అన్నిటినీ కూడా ఈరోజు ప్రైవేటైజేషన్ పేరుతో ఈరోజు ఒక స్కామ్ చేస్తూ సొమ్ము చేసుకోవాలని దాని మీద ఉన్నటువంటి ఫోకస్ ఈరోజు ప్రజలకు మంచి ఆరోగ్యము వైద్య సేవలు అందించాలనే ఉద్దేశం లేనే లేదు. సో దాంట్లో ఫుల్గా బిజీగా ఉన్నారు కాబట్టి ఏమీ కూడా పట్టట్లేదు. ఎన్నిసార్లు మనము ప్రజల తరఫున మనం ప్రశ్నించినా, ఎన్నిసార్లు మనం మాట్లాడుతున్నా, మనం ఏం చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి ఇంత కూడా పట్టట్లేదు. ప్రజల్ని గాలికి వదిలేశారు, ప్రజల వైద్య ఆరోగ్యాన్ని పూర్తిగా గాలికి వదిలేశారు అనేది మనకు స్పష్టమవుతోంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉంది, మీరు ఈ 3000 కోట్లు సుమారుగా ఏదైతే బకాయిలు నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లించాల్సి ఉందో ఈ బకాయిల్ని తక్షణమే సంప్రదింపులు చేసి ఆ బకాయిల్ని పూర్తిగా కూడా నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లించి వాళ్ళని మళ్ళా మోటివేట్ చేసి ప్రజలకు అన్యాయం చేయొద్దు, ఆరోగ్యశ్రీని ఆరోగ్యవంతంగా ముందుకు నడపండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మేడం, ఇప్పుడు పీపీపీ విధానం కూటమి సర్కార్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే వైసీపీ గవర్నమెంట్లోనే దానికి బీజం వేశారని చెప్పి చెప్తున్నారు.
ఒక చిన్న లాజిక్ మీరు ఆలోచించండి. ఈ పీపీపీ అనేటువంటిది ఒకవేళ వైసీపీయే గనక బీజం వేస్తే మీరెందుకు ఇప్పుడు మళ్ళా జీవోలు తెచ్చి పీపీపీ అని మేము వెళ్తున్నామని చెప్తున్నారు, మేము కంటిన్యూ చేస్తున్నామని చెప్పాలి కదా. కొత్తగా మీరెందుకు దాన్ని వెతుకుతున్నారు? మేమేం చేయలేదు. మేము గతంలో జీవో నంబర్ 107కి సంబంధించి యాన్యుటీకి సంబంధించి ఒక ఆలోచన అప్పుడు ఉన్నటువంటి మా ప్రభుత్వం చేసింది. చేసిన తర్వాత ఇది చేసినాక ఇది వర్కౌట్ అవ్వట్లేదు. అంటే బేసిక్గా ఈ యాన్యుటీ అంటే ఏంటంటే it's something like an EMI. ఇప్పుడు మనం ఒక ఫోనో, కారో, టీవీయో, రెఫ్రిజిరేటరో ఏదన్నా ఒక ఈఎంఐలో మనం కొనుక్కుంటే కొంత డౌన్ పేమెంట్ కడతాము, మంత్లీ ఇంత కడుతూ వస్తూ ఉంటాము. సో అది యాన్యుటీ మీద అలాంటి ఒక ఆలోచన చేశారు, అది అనుకున్నాం. కానీ ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి అలా మనం కట్టడమే. సో ఇది కాదు, మనం నాబార్డ్తో లోన్ తీసుకొని టైఅప్ చేద్దాము కాలేజెస్ని, సిఎస్ఎస్ ఫండ్స్లో తీసుకొచ్చేసి మనం టైఅప్ చేద్దామని చెప్పి ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా నాబార్డ్కి, నేను గతంలో నా ప్రెస్ మీట్లో చెప్పాను, ఏ కాలేజ్కి ప్రతి కాలేజ్కి సంబంధించి 500 కోట్లు ఆ కాలేజ్కి సంబంధించినటువంటి ఏ విధంగా మేము ఫండ్స్ టైఅప్ చేశామనేది మేము క్లారిటీగా కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి మేము అలాంటి పీపీపీపీ ఆలోచన అయితే మేము చేయలేదు. మేము యాన్యుటీ గురించి ఆలోచించాము, కానీ మాకు ఇదే కరెక్ట్గా ఉందని చెప్పి ఈ పద్ధతిలో మేము చాలా ట్రాన్స్పరెంట్గా వెళ్ళాము. ఈరోజు మీరు మీ యొక్క డెసిషన్ని, ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అనేటువంటి డెసిషన్ని మీరు స్టిల్ కంటిన్యూ చేస్తూ వస్తున్నటువంటి ఈ యాంటైని, వ్యతిరేకతని, ప్రజల ఆందోళనని ఏది కూడా గ్రహించకుండా ముందుకు వెళుతూ మీరు ఏదో ఒక వంకతో ఆ సాకులన్నీ మా మీదేసి ఏదో జస్టిఫై చేసుకోవాలనుకుంటున్నారేమో. మీరు చేస్తుంది ముమ్మాటికి తప్పు. మీరు ఈ యొక్క ఆలోచనని విత్డ్రా చేసుకునే వరకు కూడా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. ఒకవేళ మేము గనక అది చేస్తుంటే మరి మీరు కొత్తగా ఎందుకు చేయాల్సి వస్తుందో, ఎందుకు దాని మీద జీవోలు ఇస్తున్నారు, ఎందుకు ప్రజలు వ్యతిరేకిస్తున్నారో దాన్ని బట్టి మనకు స్పష్టం అవుతా ఉంది.
ఇప్పుడు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా కాలేజీ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు వైద్యం అందక.
That's clear.
వాళ్ళని ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీని దాంతోపాటు పిల్లల భవిష్యత్తుని కూడా నాశనం చేస్తుంది.
డెఫినెట్గా అదే అంటున్నా కదా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చినా విద్య కావచ్చు, వైద్యం సంబంధించి కావచ్చు, అప్పులైపోవటం, వాళ్ళ కర్మకు వాళ్ళు మిగిలిపోవడం తప్పితే కొత్తగా జరిగేది ఏముండదు. అదే మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పదే పదే మేము చెప్తా ఉన్నాం, ప్రభుత్వంగా వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదే ఉంటుంది. Government is a continuous process. So వాళ్ళు చేయాల్సినటువంటి, ఇవ్వాల్సినటువంటి ఆరోగ్య భద్రతను కానీ ఆర్థిక భద్రతను కానీ ఇస్తే ఈ రాష్ట్ర ప్రజలు యొక్క ఆరోగ్యం బాగుంటుంది, విద్యాపరంగా కావచ్చు, వైద్యం పరంగా కావచ్చు, అందరూ బాగుంటారు. ఇవి వాళ్ళు డినై చేస్తున్నారు కాబట్టి మేము ఈ పోరాటం చేస్తూ ఉన్నాం. Any other questions?